యుద్ధంతో మధ్యప్రాచ్యం అట్టుడుకుతున్న వేళ ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హఠాత్ మరణం ప్రపంచానికి ఊహించని షాక్ నిచ్చింది. పాలస్తీనాలోని రఫా సిటీపై దాడులతో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం తీవ్ర స్థాయికి చేరుకున్న నేపథ్యంలో రఫాలో అమాయకులు మరణిస్తున్నారంటూ అమెరికా ఇజ్రాయెల్ కు ఆయుధ సాయం నిలిపివేస్తూ ప్రకటన చేసింది. అమెరికా ప్రకటన వెంటనే ఇబ్రహీం రైసీ కూడా ఇజ్రాయెల్ పై యుద్ధానికి సిద్ధమంటూ హెచ్చరికలు చేశాడు. ఇలాంటి సమయంలో హెలికాప్టర్ కూలిపోయి ఇబ్రహీం రైసీ మరణించడం సర్వత్రా అనుమానాలకు కారణమైంది.
ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మృతి అందరినీ షాక్ గురిచేసింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం వేళ ఇరాన్ చేసిన దాడులు ఇజ్రాయెల్ను ఒక్కసారిగా ఇబ్బందికి గురిచేశాయి. ఓవైపు హమాస్తో యుద్ధం జరుగుతున్న సమయంలోనే ఇరాన్ నుంచి ఇజ్రాయెల్ దాడులను ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు ప్రారంభించిన వెంటనే అమెరికా, బ్రిటన్ రాకెట్లను అడ్డుకున్నాయి. అయితే ఆ తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేస్తామని ప్రకటించింది. అయితే అమెరికా సంయమనం పాటించాలని కోరినా వినకుండా నేతన్యాహు ఇరాన్పై దాడులు మొదలుపెట్టారు. అయితే ఈ దాడులు పరిమితంగానే జరిగాయి. అప్పటి నుంచి ఈ రెండు దేశాల మధ్య పోరు కొనసాగుతోంది. ఈ దాడుల్లో కీలకంగా వ్యవహరించిన రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందడంతో దీని వెనుక ఇజ్రాయెల్ ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏ దేశంలోనైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే గుట్టు చప్పుడు కాకుండా పని చక్కబెట్టుకోవడంలో దిట్ట అయిన ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ పైనే అందరి అనుమానం. అదును చూసి మొసాదే ఇబ్రహీం రైసీని మట్టుబెట్టిందనేది ఇస్లామిక్ దేశాల ఆరోపణ. అమెరికా మాత్రం ఇజ్రాయెల్ అంతటి సాహసం చేయదంటూ వెనకేసుకొస్తోంది. అయితే మొసాద్ను అనుమానించడం ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదని చెప్పాలి. అమెరికా నిఘా సంస్థ FBI కంటే కూడా లోతైన నెట్వర్క్ మొసాద్ సొంతం. ప్రపంచవ్యాప్తంగా గూఢచర్య వ్యవస్థతో పాటు అండర్ వరల్డ్ పై మొసాద్ గత కొద్ది సంవత్సరాలుగా ఆధిపత్యం చెలాయిస్తోంది. ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన ఏ పని కావాలన్నా, ఎవరిని హతమార్చాలన్నా మొసాద్ మాత్రమే ఆ పని చేయగలుగుతుంది అని చెప్పడం అతిశయోక్తి కాదు. అయితే ఇరాన్ అధ్యక్షుడిని చంపేంత సాహసం మొసాద్ చేస్తుందా అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. మరోవైపు రైసీ ప్రయాణిస్తున్న చాపర్ను laser ఆయుధాలు ఉపయోగించి కూల్చేశారని చర్చ జరుగుతోంది. అయితే గాలిలో వేల అడుగుల ఎత్తులో ఎగురుతున్న విమానాలు లేదా చాపర్లపై దాడి చేయగలిగినంత శక్తివంతమైన laser బీమ్ ఇజ్రాయెల్ వద్ద లేదు. ప్రస్తుతానికి ఇజ్రాయెల్ డెవలప్ చేసిన laser ఆయుధాలను ప్రయోగించాలంటే రెండు భారీ ట్రక్కులంతా భారీ పవర్ జనరేట్ కావాలి. అలాంటివేమీ ప్రమాదం జరిగిన ప్రాంతంలో గానీ ఆ చుట్టుపక్కల గానీ లేవు. సోలార్ పవర్ వాడి అంత పెద్ద laser బీమ్ను సృష్టించడం ప్రస్తుత పరిస్థితుల్లో సాధ్యం కాదు. ఎందుకంటే సోలార్ పవర్ శక్తి ఇందుకు సరిపోదు. ఇజ్రాయెల్ laser దాడి అనేది కేవలం ఆరోపణ మాత్రమే తప్ప సాధ్యమయ్యే పనే కాదని అమెరికా సైతం చెబుతోంది. ఇక రైసీ ప్రయాణిస్తున్న చాపర్లో మొసాద్ ఏజెంట్లు టైం బాంబ్ను అమర్చి పేల్చేశారని మరికొంతమంది వాదిస్తున్నారు. అయితే ఇది అసాధ్యమైనప్పటికీ టైం బాంబ్ పెట్టే అంత నెట్వర్క్ మొసాద్కు ఉందనేది జగమెరిగిన సత్యం. ఎవరికి ఏది ఆశ చూపిస్తే లొంగిపోతారో వాళ్లకు అదే ఇచ్చి ఎవరినైనా లొంగదీసుకునే సామర్థ్యం మొసాద్ ఏజెంట్లకు ఉంది. హెలికాప్టర్లో ఎవరి చేతైనా టైమర్ బాంబ్ పెట్టించి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చాపర్ ఆకాశంలో ఉండగానే మంటలు చిక్కుకుని ఆ తర్వాత కూలిపోయిందని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఈ ఆరోపణలు నిజమయ్యే అవకాశం ఉంది. మొసాద్కు చెందిన ఓ ఏజెంట్ హెలికాప్టర్ పైకి రాకెట్ లాంచర్తో దాడి చేసి కూల్చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిన ప్రాంతం అజర్బైజాన్కు సరిగ్గా సరిహద్దు ప్రాంతం. ఈ ప్రాంతంలో మొసాద్ ఏజెంట్లకు పట్టుంది. ఇదే విషయం ఇరాన్కు తెలుసు. కానీ ఆ ప్రాంతంలో ప్రయాణించే సమయంలో ఇరాన్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదని తెలుస్తోంది. అయితే హెలికాప్టర్ కూలిపోవడానికి ఇది ఒక అనుమానమే తప్ప ఖచ్చితంగా జరిగింది అని నిరూపించేందుకు మాత్రం ఎలాంటి ఆధారాలు దొరకడం లేదు. ఇక ఇజ్రాయెల్ సైన్యం స్వయంగా స్ట్రింగర్ మిసైల్ ప్రయోగించి ఉండవచ్చు అని మరో ఆరోపణ కూడా ఉంది. టార్గెట్ను 100% ఖచ్చితత్వంతో ఛేదించడంతో పాటు రాడర్లకు చిక్కకుండా ప్రయాణించగల స్టిమ్యులేటెడ్ స్ట్రింగర్ మిసైల్స్ ను ఇజ్రాయెల్ తయారు చేసిందని ఇప్పటికే పలు దేశాలు ఆరోపిస్తున్నాయి. ఇదే నిజమైతే రైసీ హెలికాప్టర్ను ఈ సీక్రెట్ మిసైల్ ద్వారా అటాక్ చేసి ఉండవచ్చు. కానీ అంత సాహసానికి ఇజ్రాయెల్ సైన్యం పూనుకోలేదు. ఎందుకంటే ఈ విషయం ఆధారాలతో సహా బయటపడిన రోజున ఇజ్రాయెల్ చాలా పెద్ద యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయం ఇజ్రాయెల్ అధ్యక్షుడు నేతన్యాహుకు బాగా తెలుసు. ఇది సాధ్యమయ్యే పనే అయినా ఇజ్రాయెల్కు దాడి చేసేంత ధైర్యం లేదు. ఇదిలా ఉండగా రైసీ మరణంతో మధ్యప్రాచ్యపు యుద్ధానికి కొన్ని రోజులు బ్రేక్ పడొచ్చని తెలుస్తోంది. రైసీ మరణంతో ప్రస్తుత పరిణామాలపై ఎలాంటి ప్రభావం ఉండబోదని, మిడిల్ ఈస్ట్ వార్ విషయంలో ఇరాన్ వైఖరి ఇదివరకులాగే కొనసాగుతుందని ఆ దేశ సుప్రీం కమాండర్ అయతుల్లా ఖమేనీ స్వయంగా ఇరాన్ ప్రజలకు ఇచ్చిన సందేశంలో ప్రకటించాడు. ఇబ్రహీం రైసీకి హుతీ, హమాస్, హిజ్బుల్లా కీలక నేతలతో వ్యక్తిగతంగా చాలా దగ్గరి సంబంధాలుండేవి. చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో రైసీదే ముఖ్య పాత్ర. కానీ ఇరాన్ సుప్రీం కమాండర్ ఖమేనీకి అంత దగ్గరి సంబంధాలు లేవు అంటే రైసీ మరణంతో ఈ తీవ్రవాద సంస్థలు కాస్త నెమ్మదించి యుద్ధంలో విరామమిస్తాయి. కానీ ఇదే అదునుగా భావించి ఇజ్రాయెల్ ఈ సంస్థలపై దాడులను తీవ్రం చేసేందుకు ఇప్పటికే ప్లాన్ చేసుకుంది. పెద్ద దిక్కును కోల్పోయిన హమాస్, హౌతీ, హిజ్బుల్లా బలహీనపడిన ప్రస్తుత సమయమే ఇజ్రాయెల్ తనకు అనుకూలంగా మార్చుకుంటోంది. ప్రస్తుతానికి యుద్ధం కాస్త నెమ్మదించినా ఇజ్రాయెల్ వల్ల మళ్లీ కొద్ది రోజుల్లోనే విశ్వరూపం దాల్చుతుందని తెలుస్తోంది. పాలస్తీనా ఇజ్రాయెల్ హమాస్ కాన్ఫ్లిక్ట్ ఇంకా ముదిరి మరో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు ఇప్పుడు మరింత ఎక్కువయ్యాయి.